హలో అందరికీ, మనం ఈరోజు అయితే మీషోలో మన శారీస్ క్యాటలాగ్ని ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాము. సో ముందుగా అయితే మన సప్లయర్ హబ్లోకి అయితే వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోయిన తర్వాత అప్లోడ్ క్యాటలాగ్స్ అనేది వస్తుంది కదా, సో అప్లోడ్ క్యాటలాగ్స్లోకి అయితే వెళ్ళిపోవాలి. అప్లోడ్ క్యాటలాగ్ అయితే వెళ్ళిపోయి సో మనకైతే సెర్చ్ అయితే వస్తుందన్నమాట. ఉమెన్స్ ఫ్యాషన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ఉమెన్స్ ఫ్యాషన్ క్లిక్ చేసుకున్న తర్వాత ఎథనిక్ వేర్ అని అయితే క్లిక్ చేసుకున్న తర్వాత శారీస్ అని వస్తుంది కదండి. శారీస్ అని క్లిక్ చేసుకున్న తర్వాత సో మనం ఫొటోస్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక 3 ఫొటోస్ని అయితే తీసుకొని ఒక 3 ఫొటోస్ని అట్లా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చూడండి నేను చేస్తున్నాను ఇక్కడ. ఇట్లా మనం ఫొటోస్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం ముందుగానే 4 సైడ్స్ ఇట్లా 4 సైడ్స్ నుంచి మనం ఫొటోస్ అయితే తీసుకొని పెట్టుకోవాలండి. తీసుకొని పెట్టుకొని ఇలా అప్లోడ్ చేసుకోవాలి ఫొటోస్ని అయితే. అప్లోడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ప్రోడక్ట్ నేమ్ అని అడుగుతుంది. సో నేనైతే బనారస్ శారీ అని అయితే టైప్ చేసుకుంటున్నాను. బనారస్ బ్యూటిఫుల్ బనారస్ శారీ అని అయితే టైప్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఏమనుకోవద్దు, నేను కొంచెం స్లోగా టైప్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ బనారస్ శారీ. కిందికి వచ్చేస్తే ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ అయితే వస్తుంది. సో డిస్క్రిప్షన్లో మీరు వచ్చేసి ప్రోడక్ట్ని డీటెయిల్గా అయితే చెప్పాల్సి ఉంటుంది. నేనైతే దానికి beautiful Banaras silk sari, sorry fancy sari, beautiful Banaras fancy sari with blouse అని అయితే టైప్ చేసుకున్నాను. సో మీకు శారీ మెటీరియల్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే టైప్ చేసుకోండి మీరు. ఆ తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి శారీ వెయిట్ ఎంత ఉందో చూసుకోవాలండి. శారీ వెయిట్ వచ్చేసి 600 గ్రామ్స్ అని పెడుతున్నాను నేనైతే. 600 గ్రామ్స్ శారీ వెయిట్ అని పెడుతున్నాను. సో బ్లౌజ్ పైన క్లిక్ చేస్తే అంటే సెమీ స్టిచెడ్ బ్లౌజా లేదంటే రన్నింగ్ బ్లౌజా సపరేట్ బ్లౌజ్ అని అడుగుతుంది. సో నేను నాదైతే సపరేట్ బ్లౌజ్ అని పెడుతున్నాను అనమాట. సపరేట్ బ్లౌజ్ అని పెట్టుకుంటున్నాను. మీరు సపరేట్ బ్లౌజ్ అయితే సపరేట్ బ్లౌజ్ అని పెట్టండి, సెమీ స్టిచెడ్ బ్లౌజ్ అయితే, లేదంటే స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ బ్లౌజ్ అని పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్. శారీ బనారస్ వచ్చినప్పుడు బ్లౌజ్ కూడా బనారస్ వస్తుంది కదండి. సో మనమైతే మనకి ఆప్షన్ చూపిస్తుంది బనారస్ సిల్క్ అని కొట్టేసిన నేను. బనారస్ సిల్క్ అని కొట్టండి. మీకు ఏ బ్లౌజ్ ఉంటుందో, కాటన్ అయితే కాటను, సిల్క్ అయితే సిల్క్, అలా టైప్ చేసుకోవాలన్నమాట మీకు ఏదైతే అది. సో బార్డరా ఏ బార్డర్ ఉంది అని అడుగుతుంది. సో బార్డర్ వచ్చి నాదైతే జరీ బార్డర్ అండి, గోల్డ్ జరీ. సో నేనైతే జరీ అని అయితే టైప్ చేసుకుంటున్నాను. అక్కడ ఎంబ్రాయిడరీ జరీ అయితే ఎంబ్రాయిడరీ జరీ అని అయితే, లేదంటే ఓన్లీ నో బార్డర్ అని అయితే క్లిక్ చేసుకోవచ్చు మీరు. ఆ తర్వాత ఇంకొక ఆప్షన్లో ఏ కలర్ శారీ కలర్ ఏంటని అడిగింది అనమాట. లావెండర్ అనమాట. లావెండర్ కలర్ అయితే నేను క్లిక్ చేసుకున్నాను. మీరు ఏ శారీ కలర్ అయితే అది క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఎన్ని శారీస్ అయితే ఉన్నాయని అడిగితే క్వాంటిటీని అడుగుతుంది. సో సింగిల్ కాబట్టి నేను సింగిల్ అని క్లిక్ చేసుకున్నాను, సింగిల్ పైన. ఇప్పుడు శారీ అడుగుతుందండి. శారీ ఏది, బనారస్ సిల్క్ అని క్లిక్ చేసుకోండి. మళ్ళీ మీది ఏ శారీ, బార్డర్ ఏంటి అన్నీ అడుగుతుంది అనమాట. సో అన్నీ మీరైతే ఇలా క్లిక్ చేసుకోవాలి. ట్రాన్స్పరెంట్గా కాదని అడుగుతుంది. సో నో ట్రాన్స్పరెంట్, శారీ ట్రాన్స్పరెంట్గా ఉందని అడుగుతుంది. నేనైతే లేదు, నాకైతే నా శారీ అయితే ట్రాన్స్పరెంట్ కాదండి, అందుకని నో అని పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ సైజ్, సైజ్ ఏ సైజ్ అని అడుగుతుంది. నేనైతే ఫ్రీ సైజ్ అని అయితే క్లిక్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంకా ప్రైజింగ్ అనమాట. మనం ప్రైజింగ్ అనమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు ప్రైజింగ్ వచ్చేసి నాకు ఈ శారీ 400 పడింది. నేను దీంట్లో 200 మార్జిన్ వేసుకుని అయితే పెడతాను అనుకుంటున్నాను. కాబట్టి నేను నా ప్రింట్ ఛార్జ్, ఇంకా నేను ప్రింట్అవుట్ ఛార్జ్, ఇంకా కవర్ ఛార్జీలు కూడా వేసుకుని నేను 620 అయితే యాడ్ చేశాను. సో 620 యాడ్ చేసి నేను రాంగ్ డిఫెక్టివ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 10 రూపీస్ మాత్రమే డిస్కౌంట్ ఇస్తాను. కాబట్టి నేను 610 అని పెట్టుకుంటున్నాను. సో ఎంఆర్పి ఎప్పుడు కూడా మన ప్రైస్ పెట్టాం కదా ఫస్ట్, ఆ ప్రైస్ కంటే 200 రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకోండి, 200 or 300 rupees. 6 నేనైతే 900 పెట్టుకున్నాను అనమాట. 900 పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తాను చూడండి, మీషో ప్రైజు మన బ్యాంక్ ట్రాన్స్ఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 518 రూపీస్ మాత్రమే, 567 సంథింగ్ చూపిస్తుంది, 582, 582 మాత్రమే వస్తుంది. సో నాకు 200 కావాలి కాబట్టి సో నేను మళ్ళీ నా ప్రైజ్ని అయితే చేంజ్ చేసుకుంటున్నాను. నాకు 200 లాభం రావాలి కాబట్టి నేను మళ్ళీ నా ప్రైజ్ని చేంజ్ చేసుకుని ఒక 30 రూపీస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుని 650 పెట్టుకున్నాను శారీ కాస్ట్. ఆ తర్వాత నేను రాంగ్ డిఫెక్టివ్ ప్రైస్కి అయితే శారీకి అయితే నేను ఓన్లీ 10 రూపీస్ మాత్రమే తగ్గించాలనుకుంటున్నాను కాబట్టి 640 రూపీస్ పెట్టుకున్నాను. సో ఎంఆర్పి వచ్చేసి 950, అంటే నేను ఇంతకుముందు 900 300 రూపీస్ పెంచుకున్నాను కదా, ఇప్పుడు ఇంకో 50 పెడుతున్నాను అనమాట. ఎంఆర్పి 950. అప్పుడు నాకు ఎంత చూపిస్తుంది చూడండి. బ్యాంక్ ట్రాన్స్ఫర్ ప్రైస్ వచ్చేసి నా అకౌంట్లోకి అయితే నాకు వచ్చే ప్రైస్ వచ్చేసి 617 రూపీస్. అంటే నాకు 200 రూపీస్ నాకు నా అమౌంట్ నాకు వచ్చేస్తుంది, నా లాభము. ప్లస్ నాకు ప్రింటర్ కాస్ట్, ప్రింట్ కాస్ట్, ఇంకా కవర్ కాస్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట నాకు. సో మనం అన్నీ కస్టమర్ దాంట్లోకి ఇంక్లూడ్ చేయాలన్నమాట. మనం అన్ని కస్టమర్ దాంట్లోకి ఇంక్లూడ్ చేసుకుని అయితే మనం ప్రైజింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ అడుగుతుంది, ఇండియా అని పెట్టేసిన తర్వాత ఇక్కడ నాది దుర్గా ఫ్యాషన్ క్లబ్ అండి అందులో. సో నేనైతే ఆ నేమ్ని అయితే ఎంటర్ చేసేసాను. అలాగే నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చాను శారీస్ అని కూడా ఉంది. సో నేను లగాన్ శారీ హౌస్ నుంచి అయితే తీసుకొచ్చాను కాబట్టి నేను లగాన్ శారీ హౌస్ అయితే పెట్టుకున్నాను. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నీ అవసరం లేదండి. మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్, ఇంకా బ్లౌజ్ కలరు, సో ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. మీరు ఏదన్నా శారీకి ఏదన్నా నెంబర్ ఐడి ఏదైనా పెట్టుకోవాలనుకుంటే అది నెంబర్ కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు మీరు. సో నేను ఏం పెట్టుకోవట్లేదు. శారీలో ఎన్ని శారీస్ ఉన్నాయి, ఈ కలర్ శారీస్ నా దగ్గర అని అడుగుతుంది. నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి ఒకటే అని పెట్టాను నేను. ఆ తర్వాత సబ్మిట్ క్యాట్లాగ్ అన్నట్టు కొట్టానండి. ఇలా చూసారా, క్యూసీ ప్రోగ్రెస్ అని అయితే చూపిస్తుంది. సబ్మిట్ క్యాట్లాగ్ కొట్టిన తర్వాత క్యూసీ ప్రోగ్రెస్ అయితే చూపిస్తుంది. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాము, మనకి క్యూసీ పాస్ వస్తుందా లేదంటే క్యూసీ ఎర్రర్ వస్తుందా చూద్దాం. ఇంకో విషయం ఏంటంటే మనం ప్రైజింగ్లో ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సో మనం ఇప్పుడు మన ప్రోడక్ట్ ఒక 400 పెట్టుకున్నాం అనుకోండి, మనం క్వాలిటీని చూసుకొని ఆ క్వాలిటీని తగ్గట్టు మనం ప్రైజింగ్ అయితే పెట్టుకోవాలి. మంచి క్వాలిటీ అనుకోండి కొంచెం ఎక్కువ లాభం చూసుకోండి. లో క్వాలిటీలో ఉంది ప్రోడక్ట్, దీనికి ఇంత పెట్టరా పెట్టరా అని చూసుకొని, కస్టమర్స్ పెట్టగలరా లేదని చూసుకొని ఒక 50 రూపీస్ ఒక్కొక్క చోట ఒక 50 రూపీస్ పెంచుకోండి, ఒక్కొక్క చోట 50 రూపీస్ తగ్గించుకోండి. ప్రైజింగ్ని అయితే అలా పెట్టుకోండి. ప్రైజింగ్ విషయంలో అయితే ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు 200 లాభం పెట్టుకొని ఆ తర్వాత మనం కవర్ కాస్ట్ కూడా వేయండి, అందులో కవర్ కాస్ట్ వేయండి, ఇంకా ప్రింట్అవుట్ కాస్ట్ కూడా మీరు అందులో ఇంక్లూడ్ చేయండి. 200 కాకుండా సపరేట్గా మీరు ఇవన్నీ పెట్టుకోండి. సో ఇదండి క్యూసీ పాస్ అని అయితే వచ్చేసింది. అంటే నాదైతే సబ్మిట్ అయిపోయింది.